నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వరంగల్ - మామునూరు ఎయిర్‌పోర్ట్ భూ సర్వీస్ అడ్డుకున్న భూమి యజమానులు. వరంగల్ జిల్లాలో రోడ్డు ఎక్కిన నక్కలపల్లి, కుంటూరుపల్లి, నల్లకుంట, గాడిపల్లి రైతులు, గ్రామస్తులు. ఎయిర్పోర్ట్ నిర్మాణంతో భూమి కోల్పోతున్న రైతులు తమ ఊరికి వచ్చే రోడ్డుకి ప్రత్యామ్నాయ రోడ్డు కావాలని ధర్నాకు దిగారు. రైతులకు మార్కెట్ ధరకి తగినట్టుగా పరిహారం ఇస్తే భూములు ఇస్తామంటున్న గళం వినిపించారు. సుమారు రెండు వందల మంది రైతులు జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. Reporter S R seven T V news Telangana state incharge.
అట్లా పోతే అట్లా తీస్తే తీస్తే సర్వే చేయించారన్నా.
ప్లాంట్ చూపించండి మీడియా ప్లీజ్. ఆ రెడీమిక్స్ ప్లాంట్ ఉంది సార్. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్స్ అది ఒక సంవత్సరానికి వచ్చేసరికి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు లీజు సార్. అది లీజ్ అగ్రిమెంట్. అంటే అంత విలువ కలిగినటువంటి భూములు ఇవ్వడానికి కూడా మేము ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఏనాడు కూడా మీకు తెలియజెప్పలేదు.
అది కూడా భూములు ఎవరు కొనట్లేరు కాబట్టి ఇచ్చినాం సార్ అవి.
కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir. దీనికి ఏంటంటే మీరు మీరు ఇప్పుడు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన
పేరు బాబురు. మాకు ఐదు కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు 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 పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. పదహారుకు డబ్బులు, పదహారు రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మేము పొలం ఇస్తాం.
నా పేరు వేణుప్రసాద్ అండి.
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్తాను అన్నారంట కదా,
కుంటూరుపల్లి గ్రామం.
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కంటే రెండు భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని వాళ్ళే చెప్పారు.
ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం.
నవోదయ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రక్రియ లేదంటున్నారు
ఆల్రెడీ గవర్నమెంట్ కూడా జిఎంఆర్ ఒప్పందం మేము అంటే నూట యాభై కిలోమీటర్ల దగ్గర మేము తీసుకున్నాము, ఖచ్చితంగా ఇవ్వడం
కలర్ అంటున్నారు.
అంటున్నారు.
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలు సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులు లేకపోతే మార్కెట్ రేటు మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ ఐదు కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి రోడ్ ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం నుంచి
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం అవుతా.
మాకు ఇరవై సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
దౌట్ల నెక్కొండ
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే.
మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా
గత ఇరవై సంవత్సరాలు ఆరు వేలే ఉంది, ఆరు వేలే ఉంది.
నాలుగైదు కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి గానీ ఒక ఎమ్మెల్యే గానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్లు ఇస్తామన్నది, అది అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారు ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు ఫోన్ అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కు ల్యాండ్ మార్కెట్ పదహారు రేట్ ఏ రేట్ ఉందో.
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్ చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇవన్నా
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు వచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.